రేపు 6వ తేదీ నుంచి జరిగే వన్డే సిరీస్ కు గాయం కారణంగా జస్ప్రీత్ బుమ్రా దూరమయ్యాడు. అలాగే ఈ నెల 19 నుంచి మొదలయ్యే ఛాంపియన్స్ ట్రోఫీకి జస్ప్రీత్ బుమ్రా అందుబాటులో ఉండడం కూడా అనుమానంగా మారింది. గ్రూప్ స్టేజీలకు కాకపోయినా కనీసం మార్చి మొదటి వారంలో జరిగే సెమీఫైనల్స్ కైనా జస్ప్రీత్ బుమ్రా అందుబాటులోకి వస్తాడని టీమ్ మేనేజ్మెంట్ ఆశించింది. అయితే బుమ్రా గాయం తీవ్రతను బట్టి 6-7 వారాలు అందుబాటులో ఉండకపోవచ్చని సమాచారం. ఇదే జరిగితే మరోసారి జస్ప్రీత్ బుమ్రా లేకుండానే ఐసీసీ ట్రోఫీ ఆడాల్సి ఉంటుంది టీమిండియా. 2022 T20 world cup టోర్నీలోనూ జస్ప్రీత్ బుమ్రా ఆడలేదు. గాయం కారణంగా తప్పుకోవడంతో టీమిండియాపై తీవ్ర ప్రభావం చూపింది. మెల్బోర్న్ టెస్టులో జస్ప్రీత్ బుమ్రాతో 50 ఓవర్లకు పైగా బౌలింగ్ చేయించారు. అదే అతని ఫిట్నెస్ పై తీవ్రంగా ప్రభావం పడింది. దీంతో జస్ప్రీత్ బుమ్రా ఛాంపియన్స్ ట్రోఫీకి దూరమైతే అతడి స్థానంలో జట్టులోకి ఎవరు వస్తారనే దానిపై ఇప్పుడు ఆసక్తి నెలకొంది. సిరాజ్ కి అవకాశం ఇస్తారా లేక రంజీలో దుమ్ము రేపుతున్న సీనియర్ పేసర్ భువనేశ్వర్ కుమార్ కి ఛాన్స్ ఇస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు బుమ్రా స్థానంలో ఇంగ్లాండ్తో జరిగే 3 వన్డేల సిరీస్ లో హర్షిత్ రాణాకు స్థానం లభించింది. ఒకవేళ ఈ 3 వన్డేల సిరీస్ లో హర్షిత్ రాణా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఛాంపియన్స్ ట్రోఫీలో అతడికి అవకాశం దక్కనుంది. దీంతో బుమ్రా స్థానంలో ఎవరనే దానిపై క్లారిటీ రావాలంటే ఇంగ్లాండ్తో జరిగే 2-1 వన్డే సిరీస్ల తర్వాత బీసీసీఐ సెలెక్టర్లు ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే రేపు నాగపూర్ వేదికగా ఇంగ్లాండ్తో భారత్ తొలి వన్డే మ్యాచ్ లో తలపడనుంది. ఇందుకోసం ఇరు జట్లు సన్నద్ధమయ్యాయి. భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం 1:30 ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది.